Hi hello everyone, welcome to our channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం ఇరవై ఒక రోజు పారాయణం. కార్తీక వ్రత ప్రభావం. అత్రి మహర్షి తన ప్రసంగాన్ని ఇంకా ఇలా కొనసాగించాడు. ఆ సమరం ఒక మహాయుద్ధంగా పరిగణించింది. ఆ సంకుల సమరంలో కాంబోజ రాజు పురంజయుడి గొడుగును, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. అనంతరం బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుడిని కూడా గాయపరిచాడు. దాంతో ఆగ్రహించిన పురంజయుడు బ్రహ్మ అస్త్రాన్ని అభిమంత్రించి కాంబోజరాజుపై వేశాడు. ఆ బ్రహ్మాస్త్రం కాంబోజరాజు కవచాన్ని చీల్చి గుండెల్లో దిగబడింది. రక్తం ధారాపాతగా కారుతూ ఉండగా తన పక్షంలో గుచ్చుకున్న బాణాలను తీసి, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకి ఆశపడేవాడిని కాదు. నీవు పంపిన బాణాల్ని నీకే తిప్పి పంపిస్తున్నాను, తీసుకో అని అంటూ వాటిని తన వింటి సంధించి పురంజయుని మీదకి ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుడి యొక్క సారథిని చంపివేశాయి. ధనస్సులను ముక్కలు చేశాయి. పురంజయుడిని గాయపరిచాయి. పురంజయుడికి కోపం వచ్చింది. ఆవేశంతో రెచ్చిపోతూ తన వద్దనున్న మహేశ్వర అస్త్రాన్ని కూడా తన వెంట సంధించి కాంబోజరాజు మీద ప్రయోగించాడు. ఆ మహేశ్వర అస్త్రం కూడా కాంబోజరాజ గుండెల్లోనికి దూసుకుపోవడంతో కాంబోజరాజు మూర్ఛ ఇల్లాడు. అంతటా యుద్ధం మరింత భయంకరంగా మారింది. మృత వీరుల రక్తం ఏరులై పారసాగింది. అలాంటి భయంకరమైన సంగ్రామంలో అధర్మి అయినటువంటి పురంజయుడి బలం క్రమక్రమంగా క్షీణించి వైరి వీరుల ధాటికి తట్టుకోలేక సమరభూమిని వదిలి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి అవజయానికి చింతిస్తూ విచార వదనంతో దుఃఖించాడు. అతని పరిస్థితిని చూసి సుశీలుడు అనే బ్రాహ్మణుడు రాజుగారిని ఓదార్చి, మహారాజా, శత్రువైన వీరసేనుణ్ణి గెలవాలనే కోరిక నీకు ఉంటే తక్షణమే భక్తి ప్రవర్తులతో విష్ణువుని సేవించు. అదొక్కటే చక్కని మార్గం. ఈరోజు కార్తీక పౌర్ణమి, కృత్తిక నక్షత్రుడైన చంద్రుడు పదహారు కళలతో శోభాయమానంగా ఉండే ఈ రాత్రివేళ శ్రీహరి యందు భక్తి కలిగి పూజించు. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించి నారాయణ, గోవింద, వాసుదేవ, కృష్ణ అని అంటూ భక్తితో గానం చెయ్యి. నీ గానానికి పరవశుడైన శ్రీహరి ముందు నాట్యం చెయ్యి. అలా చేసినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఫలితంగా నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనని ఆరాధించే భక్తుల రక్షణార్థమై వెయ్యి అంచులతో శత్రుభయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు. ఈ కార్తీక మాసం యొక్క మహిమను ఇంతని చెప్పడం ఎవరి వల్లనూ కాదు. ఓ పురంజయ, ఈనాటి నీ ఓటమికి కారణం మితిమీరిన నీ అధర్మ ప్రవర్తన. నీ ధర్మబలం, దైవబలం రెండూ తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణము. కాబట్టి పురంజయ, విచారాన్ని వదిలి భక్తి శ్రద్ధలతో శ్రీహరిని సేవించు. కలత మాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వలన ఆరోగ్యాలు, సకల ఐశ్వర్యాలు, సుఖ సంపత్తులు, సౌభాగ్య సంతానాలు లభించి తీరుతాయి. నా మాటల్ని విశ్వసించు అని అంటూ ప్రబోధించాడు రాజపురోహితుడు సుశీలుడు. ఇంతటితో కార్తీక పురాణం ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.